దిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవితకు ఈ నెల ఇరవై మూడు వరకు సీబీఐ ప్రత్యేక కోర్టు జ్యుడీషియల్ కస్టడీ విధించింది. కవితను తొమ్మిది రోజుల జ్యుడీషియల్ కస్టడీ విధిస్తూ ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పద్నాలుగు రోజుల పాటు జ్యుడీషియల్ కస్టడీ విధించాలని సీబీఐ కోరగా ఈ నెల ఇరవై మూడు వరకు విధిస్తూ ఉత్తర్వులు వెలువరించింది. ఢిల్లీ మద్యం కేసులో ఎమ్మెల్సీ కవితకు ఈ నెల ఇరవై మూడు వరకు జ్యుడీషియల్ కస్టడీ పొడిగిస్తూ సీబీఐ ప్రత్యేక కోర్టు ఉత్తర్వులు వెలువరించింది. అంతకుముందు పిటిషన్లపై విచారణ సందర్భంగా మద్యం విధానంలో కీలక సూత్రధారి, పాత్రధారి కవితేనని సీబీఐ వాదించింది. విచారణకు ఆమె సహకరించడం లేదని ప్రస్తావించింది. విజయ్ నాయర్ తదితరులతో కలిసి పథకం రూపొందించారని, ఢిల్లీ, హైదరాబాద్లో సమావేశాలు జరిగాయని కోర్టుకు సీబీఐ వివరించింది. కవిత ఆడిటర్ బుచ్చిబాబు, పీఐ అశోక్ కౌశిక్ వాంగ్మూలం ప్రకారం ఈ కేసులో స్పష్టమైన పాత్ర ఉందని పేర్కొంది. సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్లు సమీకరించి ఆప్ నేతలకు అందించారని సీబీఐ తెలిపింది. కవిత సూచన మేరకే మాగుంట శ్రీనివాసులరెడ్డి ఒకసారి పదిహేను కోట్లు, మరోసారి పది కోట్లు, మొత్తంగా ఇరవై ఐదు కోట్లు అందించినట్లు కోర్టుకు వివరించింది. ఆడిటర్ బుచ్చిబాబు స్టేట్మెంట్ ప్రకారం కవితకు ఇండో స్పిరిట్స్ సంస్థలో ముప్పై మూడు శాతం వాటా ఉందని ఈ విషయాల్ని ఇప్పటికే దాఖలు చేసిన ఛార్జిషీట్లో చెప్పడంతో పాటు అందుకు తగిన ఆధారాలను జతపరిచినట్లు సీబీఐ న్యాయవాది కోర్టుకు విన్నవించారు. శని, ఆదివారం రెండు రోజుల పాటు కవితను సీబీఐ ప్రశ్నించింది. మద్యం కుంభకోణంలో దాగి ఉన్న విషయాలు రాబట్టేలా వివిధ కోణాల్లో సమాచారం రాబట్టినట్లు తెలిసింది.
బీజేపీ కస్టడీ బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి నథింగ్ న్యూ. సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి నథింగ్ న్యూ.
విజయ్ నాయర్కు కోట్లు చెల్లించిన విషయాన్ని అభిషేక్ బోయినపల్లి తనకు చెప్పినట్లు అప్రూవర్గా మారిన దినేష్ అరోరా తన వాంగ్మూలంలో ధృవీకరించారని సీబీఐ తెలిపింది. ఢిల్లీలో మద్యం వ్యాపారం చేస్తానని కవిత హామీ ఇచ్చారని వాదనల్లో సీబీఐ తెలిపింది. శరత్ చంద్రారెడ్డికి కేటాయించిన ఐదు జోన్లకు ప్రతిఫలంగా ఒక్కో జోన్కి ఐదు కోట్ల చొప్పున ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారని సీబీఐ తెలిపింది. అంత మొత్తం ఇచ్చేందుకు శరత్ చంద్రారెడ్డి విముఖత వ్యక్తం చేయడంతో ఆయనను కవిత బెదిరించారని సీబీఐ వాదించింది. హైదరాబాద్లో తన వ్యాపారం సాగనివ్వనని శరత్ను బెదిరించారని కోర్టుకు తెలిపింది. కవిత విచారణకు సహకరించలేదని, సరైన సమాధానాలు ఇవ్వటం లేదని కోర్టుకు చెప్పింది.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి నథింగ్ న్యూ.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి. Nothing new. ప్రతి కేసు.